అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికైతే ఫిక్స్ చేయడం జరిగిందండి. అలాగే డబ్బులు కూడా ఎప్పుడు వేస్తారో వీడియోలో చెప్తాను. అర్హుల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time video చూశాక షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల జూన్లో వేస్తామని తెలియజేయడం జరిగింది. సారీ, తర్వాత జూలైలోకి వచ్చేసాం. జూలైలో కూడా ఈ మొదటి తారీఖు, 5వ తారీఖు అంటే చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే ఇంకా చాలామంది కౌలు రైతులు కానీ లేదా అటవీ శాఖ అటవీ ప్రాంతాల్లో ఉండేవారు కానీ ఈ రైతులు కానీ ఇంకా అప్లై చేసుకోవాల్సి ఉంది. వాళ్ళకి కొన్ని డాక్యుమెంట్స్ ఇంకా రావాల్సి ఉంది ప్రభుత్వం నుంచి. వాటన్నింటినీ కూడా అప్లై చేసుకోవడానికి ఇంకా సమయం అయితే పడుతుందని ప్రభుత్వం ఈ నెల 9 అంటే రేపటి లేదా 10వ తేదీ వరకు సమయం అవ్వడం జరిగిందనమాట. సో రేపు 9వ తేదీతో ఇంకా అన్నదాత సుఖీభవకి ఎవరు అప్లై చేసుకున్నా ఇంకా సమయం అయితే ఉండదు. మీకు సమయం కావాలని ఇప్పుడు దాకా 9వ తేదీ వరకు ఇచ్చారు రైతులకి. సో ఇంక ఇచ్చే అవకాశం అయితే ఉండదు. సో ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీకి చాలామంది వేలు ముద్రలు తీసుకోవట్లేదు అగ్రికల్చర్ ఆఫీసర్స్. మీ డీటెయిల్స్ అందులో ఉంటే మీరు ఈకేవైసీ అవసరం లేదు. మీ డీటెయిల్స్ లేకపోతే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి, వేలుముద్ర అనేది వేయించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పేర్లు ఇందులో రిఫ్లెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో రేపు ఆంధ్రప్రదేశ్ తాడేపల్లి ఆఫీసులో క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుందనమాట. అంటే ఏవైతే పథకాలు అలాగే ప్రాజెక్టులు కట్టబోయేటువంటి కాలేజీలు వీటి నిమిత్తం బడ్జెట్ ఆమోదాలు అయితే తెలపడం జరుగుతుంది. వివిధ శాఖల నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా వీటికి కూడా ఆమోదం అయితే తెలుపుతారు. అందులో మనకు అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మనకి రేపుటితో అప్లై చేసుకోవడం బంద్ అయిపోతే అండ్ రేపు క్యాబినెట్ మీటింగ్లో తీర్మానం చేస్తే ఎప్పుడు విడుదల చేస్తారంటే 15వ తేదీలో కల్లా విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఈ నెల 15 కానీ 20వ తేదీలో కల్లా ఈ యొక్క అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్, ఎందుకంటే పిఎం కిసాన్ మీద ఆధారపడి ఉంది, అది ఎప్పుడైతే వస్తుందో ఈ అన్నదాత సుఖీభవ పథకం కూడా అప్పుడు రావడం జరుగుతుంది. సో అప్లై చేసుకోండి. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆ ఏలుముద్రలో అది ఇది అంటే డీటెయిల్స్ కనబడతలేదండి, ఒకసారి చెక్ చేయండి, మా డీటెయిల్స్ ఉన్నాయా లేదంటే చెక్ చేస్తారు. ఓకేనా? ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.